నమస్తే అండి, నేను రజా. కూటమి పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సోషల్ మీడియాలో చాలా రెచ్చిపోతున్నారు అన్నమాట. సో ఆ రెచ్చిపోతున్న నేపథ్యంలో ఇటీవల ఒక అబ్బాయిని అయితే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు కదా, ఎవరు చేబ్రోలు కిరణ్, కామన్ మ్యాన్ కిరణ్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి గట్టిగానే మాట్లాడుతూ ఉంటాడు. సో ఇతను వచ్చేసి టీడీపీ పార్టీ సానుభూతి పరుడు అనమాట. ఇతని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసేలా చేసింది. అయితే ఏంటంటే రేపటి రోజున అది 5 ఏళ్లకు వస్తుందా 10 ఏళ్లకు వస్తుందా తెలియదు. ఒకవేళ ఎప్పుడు వచ్చినా సరే YCP party అధికారంలోకి వస్తే కనుక వదలనటువంటి వ్యక్తుల్ని మేము వదలబోం అనే విధంగా ఈ రోజునైతే వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక ఇద్దరు ముగ్గురు పేర్లను అయితే గంటా పదంగా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అంబటి రాంబాబు గారు ఒక మాట చెప్పినారంటే, ఒక స్పీచ్ ఇచ్చినాడంటే తప్పనిసరిగా ఆయన దగ్గర నుంచి సగం వచ్చినా కానీ పార్టీ దగ్గర నుంచి కంటెంట్ అయితే పక్కాగా ఉంటుంది. ఎవరైతే seema raja ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దుర్భాషలాడడం, రాజశేఖర రెడ్డి గారిని దుర్భాషలాడడం, అలాగే రాజారెడ్డి గారిని దుర్భాషలాడడం, YCP పార్టీ లీడర్లు కూడా దుర్భాషలాడడం, చివరాఖరికి ఆ నా కొడుకు ఈ నా కొడుకు లాంటి భాష కూడా ఉపయోగించడం. బట్ తను చేసేటటువంటి వీడియో ఏదైతే ఉంటుందో, తను క్రియేట్ చేసేటటువంటి ఆ హ్యూమర్ ఏదైతే ఉంటుందో అది ప్రజల్లోకి వెళ్ళడంతో పాటు ఆయన ఆ పార్టీ తరఫున సానుభూతి పరుడు అంటూనే ఆ పార్టీలో ఉన్నటువంటి లోపాలను కావచ్చు, తప్పులు మొత్తాన్ని కూడా బయటపెట్టి ఎత్తి చూపుతూ ఉంటాడు అన్నమాట. నాకు తెలిసినంత వరకు ఇప్పటివరకు అంబటి రాంబాబు గారిని కూడా ఇప్పటివరకు ఎప్పుడు కూడా నాకు తెలిసి వ్యక్తిగతంగా దుర్భాషలు ఆడలేదు. కానీ అంబటి రాంబాబు గారు ప్రత్యేకించి ఈ రోజున seema raja గారికి సంబంధించి ఒక్కి నొక్కి ఒక్కా నుంచి మాట్లాడిన పరిస్థితి. సో అతని మీద కేసులు పెట్టాం కానీ కేసులు తీసుకోవట్లేదు, నేను జ్యుడిషియల్ పరంగా కూడా అతని మీద పోరాటం చేస్తాను, తప్పనిసరిగా రేపు మాపు మళ్ళీ కేసులు పెడతాను అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. అంటే బేసిక్గా seema raja గురించి అందరికీ తెలిసిందే. అతను ముఖ్యంగా YCP పార్టీలో ఉన్న నేతలను దుర్భాషలు ఆడకపోయినప్పటికీ కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి ఏవైతే బొక్కలు ఉంటాయో ఆ బొక్క మొత్తాన్ని కూడా బయట పెట్టేస్తాడు. అంటే వాళ్ళ లీడర్ ఏదైనా మాట మాట్లాడినాడు అనుకోండి, దాన్ని ఎత్తు పొడుస్తా ఎత్తు పొడుస్తా చూపిస్తూ ఉంటాడు ఒక హ్యూమరస్ వేలో. సో రాజ్యాంగపరంగా ఇతని మీద అతను ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ తెలియజేస్తున్నాడంటే అది ఆ విధంగానే ఉంటుంది. చట్టపరంగా చర్యల్లోకి వెళ్తాడంటే చట్టపరంగా చర్యల్లోకి వెళ్ళే విధంగా అయితే ఉండదు. ఎప్పుడు చట్టపరంగా చర్యల్లోకి వెళ్తారు? ఎప్పుడంటే ఒక పర్సన్ క్యారెక్టర్ని పూర్తి స్థాయిలో అసాసినేట్ చేయాలి, దుర్భాషలాడాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఫ్రీ మిడిల్ ఫింగర్లు చూపించినాడు, పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి మాట్లాడి పక్కలేసినారని చెప్పేసి మాట్లాడినారు. కానీ మన చిరంజీవి గారి గురించి అధ్వానంగా దిగజారుడు కామెంట్లు చేసినారు. ఇక నారా భువనేశ్వరి గారి గురించి, నారా లోకేష్ గారి పుట్టుకల గురించి మాట్లాడినారు, లేదంటే వాళ్ళ గురించి దుర్భాషలాడినారు. లేదంటే మన మొన్న చిన్న యాక్సిడెంట్ అయింది కదా మార్కు శంకర్, ఆ విషయంలో ఆ అబ్బాయికి సంబంధించి నెగిటివ్ పోస్టులు పెట్టినారు. ఇలాంటి వాటి మీద కేసు పెడితే ఒక ఇండివిజువల్ పర్సన్ ఇంకొక ఇండివిజువల్ పర్సన్ మీద మాటల దాడో చేతల దాడి ద్వారా అతను మనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కాబట్టి తప్పనిసరిగా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ seema raja చేసేది అలాంటిది కాదనమాట. seema raja చేసేది అలాంటిది ఎట్టి పరిస్థితుల్లో కాదు. seema raja చేసేది ఏంటంటే ఒక కౌంటర్ అటాక్ అంటారు దాన్ని. సో ఆ కౌంటర్ అటాక్ అతన్ని పట్టుకోవాలంటే కూడా అతను బూతులు మాట్లాడాలి, అతను బూతులు మాట్లాడడం చాలా లాజికల్ వేలో ట్రోల్ చేస్తూ ఉంటాడు. సో కాబట్టి అతన్ని పట్టుకోవడం చాలా కష్టంతో కూడినటువంటి పరిస్థితి. బట్ అతను చెప్తున్న మాట కూడా అదే, మీరు నన్ను టార్గెట్ చేస్తే, నన్ను మీరు ఏదైనా చేయగలిగితే చేసుకోండి, నేనేం చేసుకుంటానో చేసుకుంటాను. సో నేను మాట్లాడేది మాట్లాడేదే, నేను వీడియో చేసేది చేసేదే, నేను రియాక్ట్ అయ్యేది రియాక్ట్ అయ్యేదే అని చెప్పేసి అతనే మాట్లాడేది జరుగుతుంది. కానీ రేపటి రోజున YCP party గవర్నమెంట్లోకి వస్తే కనుక seema raja మీద డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో వ్యవహారాలు నడిచిన నడవకపోయినా అతన్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. మరి అతన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకుంటారో తెలియదు కానీ బట్ YCP పార్టీకి అయితే ఇతను చేసినటువంటి డ్యామేజ్, మా అన్నని పిఎం చేయాలి, సీఎం చేయాలి, ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ సంవత్సరం అని చెప్పేసి మాట్లాడతా అతను చేసేటటువంటి డ్యామేజ్ ఏదైతే ఉంటుందో, మరి దాని డ్యామేజ్ అనాలో ఆయన సపోర్ట్ అనాలో ఏదో ఒకటి అందాం. సో అది ఏదైతే ఉందో దాని కారణంగా నిజం జరిగింది, నిజంగా డ్యామేజ్ జరిగింది. ఎందుకంటే ఒక హ్యూమరస్ వేలో ఒక రకమైన స్లాంగ్లో, అది రాయలసీమ స్లాంగ్ చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఆ స్లాంగ్ కూడా రాయలసీమ స్లాంగ్లో అసలు ఆ టార్గెట్ చేస్తూ ఉంటే చూసిన ప్రతి ఒక్కడు కూడా ఏంది ఎలా వేసుకుంటున్నాడు అని చెప్పేసి అనుకున్నటువంటి పరిస్థితి. ఇది సీమరాజుకి సంబంధించి. బట్ YCP పార్టీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మాత్రం seema raja చాలా ఇబ్బందులు పడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మరి టీడీపీ పార్టీ, ఇది నేను కామిక్ వేలో చెప్పట్లేదు, అందుకు అతన్ని ఏదైతే అతనికి తప్పనిసరిగా ఒక మంచి ప్రొడక్షన్ అయితే ఇస్తే బాగుంటుంది. లేదంటే ఇంకొకటి seema raja మీద డైరెక్ట్గా కూటమి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే అతను ఆ చేబ్రోలు కిరణ్ అన్న మాదిరి వ్యక్తిగతంగా దూషణ పర్వం దిగడు, వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డల గురించి అడ్డగోలుగా మాట్లాడు. చివరికి రోజారెడ్డి గారి విషయంలో కూడా అతను మాట్లాడిన భాష వేరేలా ఉంటుంది. అంటే అది ఒక రెస్పెక్ట్ఫుల్ వేలోనే క్రిటిసైజ్ చేస్తూ ఉంటాడు. అది సంగతి. కాబట్టి అతన్ని పట్టుకోవడం అంత తేలిక కాదు. బట్ రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవా అనే మాదిరి అయితే seema raja పరిస్థితి అయితే ఉంటుంది. ఇంకా kirrak rp అనమాట. సో ఈయన మాత్రం చాలా రెచ్చిపోతున్నాడు. మరి ఈయన వెనకాల ఎవరున్నారో, ఎంత పెద్ద ప్రభుత్వం ఉందో, ఎంటైర్ టీడీపీ జనసేనలు అన్ని పార్టీలు ఉన్నాయో ఏమనుకుంటున్నారేమో నాకైతే తెలియదు. కానీ ఈయన ఉపయోగిస్తున్నటువంటి భాష ఏదైతే ఉందో ఇది రేపటి రోజున ఆయనకి తగులుతుంది గట్టి దెబ్బ. శ్రీరెడ్డిని, పోసాని కృష్ణమురళిని ఏ విధంగా అయితే వీళ్ళు ట్రీట్ చేస్తున్నారో దానికి డబల్ ట్రీట్ చేస్తాడు YCP వచ్చిన తర్వాత. ఏ మాత్రం కూడా ఉపేక్షించరు వాళ్ళు. అట్లీస్ట్ చివరాఖరికి పవన్ కళ్యాణ్ గారు అన్నా, చంద్రబాబు నాయుడు గారు అన్నా చూసి చూడనట్టు, నారా లోకేష్ గారు అన్నా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. కానీ రేపు YCP పార్టీ గవర్నమెంట్ వస్తే కనుక వీళ్ళు ఆంధ్రాలో కూడా అడుగు పెట్టకుండా చేసేటువంటి పరిస్థితి అయితే తీసుకొస్తారు. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. ఎందుకంటే మంచి మంచి అని చెప్పాలి, చెడు చెడు అని చెప్పాలి. ఇప్పుడు మన ఆయన ఎవరైతే ఈయన ఉన్నారో kirrak rp, ఆయన ఉపయోగిస్తున్నటువంటి భాష కొన్నిసార్లు అదుపు తప్పుతుంది అనమాట. అది వ్యక్తిగతంగా వెళ్తుంది. అంటే పచ్చిబూతులు తిడతానంటే లేదు, రోజా గారి విషయంలో కొంచెం శృతి మించుతుంది. మరి ముఖ్యంగా YCP పార్టీని టార్గెట్ చేసే విషయంలో ఇప్పుడు క్వశ్చన్ చేయడానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని తప్పి పక్కకి వెళ్తే మనం భయపడతా బిక్కు బిక్కుమంటూ బతకాల్సినటువంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అవుతుంది. అది చాలామంది క్రియేట్ అయింది YCP పార్టీకి సంబంధించి. అలాంటిది మనకు కూడా కావాలని చెప్పి స్కోర్ తెచ్చుకుంటారంటే అది పరిస్థితి. ఈరోజు మనకి ఎగ్జాక్ట్గా కనిపిస్తున్నారు కదా, ఒక పోసాని కృష్ణమురళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు, జైలు జీవితం గడిపినాడు, అనేక రకాల హింసలకు గురైనాడు. ఇక పోసాని కృష్ణమురళి తర్వాత ఇప్పుడు శ్రీరెడ్డి ఎన్ని రకాల హింసలు గురవుతుందో మీరు రాబోయే రోజుల్లో చూస్తారు. ఎందుకంటే ఆమెని జైల్లో వేసి కొడతారు, తిడతారనేది నేను వెళ్తే అన్న కానీ అలాంటివి చేయరు, కానీ ఆమెని మాత్రం అన్ని రకాలుగా తిప్పుతారు, అన్ని రకాల కేసులు పెడతారు. అంటే వ్యక్తిగత హరణానికి దిగజార్చిపోయిందని చెప్పేసి వీళ్ళు కేసుల మీద కేసులు వేస్తారు. అప్పుడు వాళ్ళు తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. రేపొద్దున kirrak rp పరిస్థితి కూడా ఇంచుమించు అలాంటిదే ఉంటుంది. ఆయన మాట్లాడిన మాటకి సంబంధించి వీడియోలు ఎక్కడికి పోవు. కాబట్టి కూటమి క్యాడర్, కూటమి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో చెప్తున్నా కదా, ఈరోజు శ్రీరెడ్డి వెళ్తే ఏ YCP నాయకుడు బయటకు వచ్చి ఆమెకు సపోర్ట్గా అండగా నిలబడినాడు? లేరు, నిలబడరు. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అవుతుంది భాష పరిధి దాటి మాట్లాడితే. అలా కాకుండా మీరు ఒక పద్ధతిగా క్రిటిసైజ్ చేసి ఆ తర్వాత వాళ్ళు హింసిస్తున్నారంటే పార్టీ మీకోసం అండగా నిలబడిద్ది. ఎందుకంటే మీరు పార్టీ కోసం వాయిస్ ఇచ్చారు, మాట్లాడినారని. కానీ ఈ రోజున అలా లేదే. రాజకీయం అంటే వ్యక్తిగత దుర్భాషలు. ఆ దుర్భాషలు మాట్లాడితేనే మనం ఇక్కడ సస్టైన్ అవుతాం, మనకంటూ ఒక గుర్తింపు వస్తుంది, మన వాళ్ళు గుర్తిస్తారు అనే ఒక అంశంలో, ఒక సైకిల్లో మనం పడిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. బట్ seema raja విషయంలో కొంచెం కన్సర్న్ అయితే ఉంటుందేమో నాకైతే తెలియదు. కానీ అంబటి రాంబాబు గారి మాటలు విన్న తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే kirrak rp విషయంలో మాత్రం చాలా, అలాగే కొంతమంది యూట్యూబర్స్ కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఇంటర్వ్యూలు ఇచ్చేవచ్చు కావచ్చు, శృతి మించుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మీకోసం వాళ్ళే వాళ్ళ కష్టాల్లో వాళ్ళు ఉంటారు పార్టీ అధికారం పోతే. అలాంటి టైంలో క్యాడర్ని కాపాడలేరు. కాబట్టి క్రిటిసైజ్ చేయాలంటే, విమర్శించాలంటే, క్వశ్చన్ చేయాలంటే దానికి ఒక విధానం ఉంటుంది. అలా కాదు నేను అడ్డుగోలుగా క్వశ్చన్ చేస్తానంటే సివియర్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలి. రేపటి రోజున వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ చేసుకుని కూర్చున్నారు seema raja ని టార్గెట్గా పెట్టుకొని, అదేవిధంగా kirrak rpని కూడా టార్గెట్గా పెట్టుకొని.